టీజర్ వచ్చేటప్పటికి మోషన్ పోస్టర్ మహేష్ బాబు గారు First look, తర్వాత ఇది వచ్చి చిరంజీవి గారు.
First look. అవును.
ఎట్లా సార్, ఎట్లా సాధ్యపడుతుంది ఇదంతా?
ఒకటి అది కుదిరింది సార్. నిజం చెప్పాలంటే అదేదో ప్రాపర్గా లేదు, టీజర్ చిరంజీవి గారితో చేద్దాం, ఫస్ట్ లుక్ మహేష్ బాబు గారు లాంచ్ చేస్తే బాగుంటుంది, ఇవన్నీ లేకుండా it just happened. అంటే మా మన ఒక తెలుసు చెప్పొచ్చు కదా, నువ్వు చెప్పు.
చెప్పండి సార్.
అంటే మా ఫ్యామిలీ ఫ్రెండ్ త్రూ సడన్గా, అంటే ఫస్ట్ లుక్ రిలీజ్ ఒక 4-5 డేస్ ఉందన్నప్పుడు వాళ్ళ సైడ్ నుంచి వచ్చి నాకు they helped us out.
అంటే ప్రశాంత్
So అంటే మేము ప్లాన్ అసలు చేయలేదు అసలు ఏది, సడన్గా మాకు అది వచ్చింది. సేమ్ యాజ్ చిరంజీవి గారిది కూడా అంతే.
చిరంజీవి గారు ఆయన ఉన్నాడు ఇంకా.
చిరంజీవి గారు అంతే.
అలా.
అంటే అది మరి ప్రతిసారి కుదరదు కదండి అది. అంటే ఆయన ఆ టైంకి ఫ్రీ ఉండాలి, అదే టైంకి ఆయన చేసే సిచ్యువేషన్ ఉండాలి, ఇవన్నీ మ్యాచ్ అవ్వాలి.
అదే అదే అవునవును
అదే లక్కీగా ఏంటంటే ఆయన అదే టైంకి హనుమంతుడి విగ్రహం ముందు ఆయన ఫైట్ సీన్ ఒకటి షూట్ చేస్తున్నారు.
అవును
మేము మా టైటిల్ కూడా bhaje vaayu vegam, ఆయన చిరంజీవి గారు, ఆయన ఆబ్వియస్లీ ఆయన ఆంజనేయ స్వామి భక్తులు, ఆయన పేరులో కూడా ఆంజనేయ స్వామి ఉంటారు.
అవును
ఆయన ఆంజనేయ స్వామి విగ్రహం ముందు మాకు బ్లెస్ చేసి ఈ టైటిల్కి, అంటే ఫస్ట్ జనాల్లోకి టీజర్ వెళ్ళడం, the main మా వీడియో కంటెంట్ అంతా వెళ్ళడం టీజర్తోనే, అది ఆయన బ్లెస్సింగ్స్తో అక్కడ వెళ్ళడం నిజంగా అదేదో కుదిరింది. అదే అంటే నేను ప్రతి సినిమాకి ఆయన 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 దగ్గర చేయించుకోవచ్చు, కానీ ప్రతి సినిమా కుదరదు.
అదే
అంటే ఆ టైంకి మనకు ఆయనకుండే ఆబ్లిగేషన్స్ ఉంటాయి, మనకు ప్రతిసారి అడగడం కరెక్ట్ కాదు, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. బట్ అంతే అండి. అంటే కొన్నిసార్లు మనం ప్లాన్ చేస్తే జరగవు. తిరుపతికి వెళ్ళాలంటే ఎన్నిసార్లు అయినా మనకి రాసి పెట్టుంటే వెళ్తామంటారు కదా, అలాంటివి జరగాలి అంతే.
సూపర్ సార్. సార్, సక్సెస్ వస్తున్నప్పుడు, విజయం వస్తున్నప్పుడు అవన్నీ కలిసి వస్తూ ఉంటాయి సార్.
అవును అవును.
ఫ్లాప్ వస్తున్నప్పుడు అవి తెలుస్తూనే ఉంటాయి, విజయం వస్తున్నప్పుడు తెలుస్తూ ఉంటాయి, ఆ టైంలో దాని సింటమ్స్ తెలుస్తూ ఉంటాయి.
ఇది తెలుస్తానే ఉంటాయి. అవును అవును
మహేష్ బాబు గారు, చిరంజీవి గారు ఇవన్నీ మీకు అంతా ట్రైలర్ రిలీజ్, టీజర్ రిలీజ్ అన్నీ తెలిసిపోతూ ఉంటాయి.
అవును.
సక్సెస్ వస్తున్నప్పుడు అలా.